Vinayaka Chavithi భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే హిందువులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునే పండుగ ఈ చవితి. ఇళ్లల్లోనే కాకుండా సామూహికంగా పెద్ద ఎత్తున మండపాలు పెట్టి నిర్వహించుకునే ఈ పండుగలో రకరకాల రూపాల్లో పెట్టే విగ్రహాలకు ఎంత ప్రాముఖ్యత ఉందో పూజలో పెట్టే లడ్డూల వేలానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున జరిగే గణపతి ఉత్సవాలు హైదరాబాద్ నగరంలో అయితే చాలా ఘనంగా జరుపుకుంటారు. అయితే నగరంలో ఎన్ని మండపాలు ఉన్నా అందరి చూపు మాత్రం balapur ganesh పైనే ఉంటుందని చెప్పొచ్చు. దీనికి కారణం balapur laddu, అలాగే ఆ లడ్డూకి వేలంలో పలికే ధర. ప్రతి సంవత్సరం రికార్డు స్థాయిలో పోటీ పెరుగుతూనే ఉండే ఈ లడ్డు వేలంపాటకు ఉండే క్రేజ్ అంతా ఇంతా కాదు. ఈ లడ్డూని దక్కించుకోవడానికి రాష్ట్రం మొత్తం నుండి భక్తులు పోటీ పడతారు అంటే అతిశయోక్తి కాదేమో. తొలి దశలో బాలాపూర్ గ్రామస్తులకు మాత్రమే ఈ వేలంలో పాల్గొనే అవకాశం ఉండేది. ఇప్పుడు స్థానికేతరులకు కూడా ఈ అవకాశం కల్పించడంతో ఈ లడ్డు ధర అంతకంతకు పెరిగి కిందటి సంవత్సరం 27 లక్షల రూపాయల ధర పలికింది. ఈ ఏడాది అంతకు మించి పలికే అవకాశం ఉంది. వేలంలో ఈ లడ్డు దక్కించుకున్న వారి జీవితాల్లో ఎన్నో శుభాలు జరుగుతాయని భక్తుల నమ్మకం. అయితే ఇంత ప్రాశస్త్యం ఉన్న ఈ బాలాపూర్ లడ్డుని ఎవరు తయారు చేస్తారు, ఎలా చేస్తారు అనే స్పెషల్ వీడియో మీకోసం.
సుమారుగా 14-15 సంవత్సరాల నుంచి ఇస్తున్నామండి బాలాపూర్ గణేశుడికి. మేము మాల ధరించి ఆ వీలుని బట్టి, అంటే ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఒక ఐదుగురు దాకా మేము మాల ధరిస్తాము. మాల ధరించి చూశారు కదా, మన ఇంటి బయట మండపం పెట్టి అయ్యగారిని పెట్టి పూజలు పునస్కారాలు ఇవన్నీ చేసుకుంటా ఈ లడ్డు తయారు చేయడం జరుగుతుందండి. ఈ శనగపప్పు అన్నది మేము ఎండలో ఎండబెడతాం. అంటే మనం కమర్షియల్గా కాకుండా ఎండలో ఎండబెట్టి మేమే దంచుకుంటాం. దంచుకుని మేము శనగపిండి తయారు చేసి పెట్టుకుంటాం. మంచి నెయ్యి, అలాగే డ్రై ఫ్రూట్స్, సుగంధద్రవ్యాలు, కుంకుమ పువ్వు, పాలు ఇవన్నీ వేసి తయారు చేయడం జరుగుతుందండి. ఈ తయారు చేయడానికి ఒక రోజు ముందర మేము పట్టుకెళ్ళే ముందు ఒక రోజు ముందర రెడీ చేసుకుంటాం. మర్నాడు దానిపైన డిజైన్లు అవి చేస్తాం. చేసి పట్టుకెళ్ళి దేవుడి ముందు పెట్టి పూజల అనంతరం చేతిలో పెట్టడం జరుగుతుందండి.
ఓకే. అంటే ఎన్ని కేజీల లడ్డు తయారు చేస్తారు సార్? అది చాలా పవిత్రంగా చూస్తారు గదా!
అవునండి.
సో, దాన్ని మీరు చేసే ముందు నుంచి అలానే భావిస్తారా?
మనం 7వ తారీఖుని చవితి అయితే 6వ తారీఖునే తయారు చేస్తామండి.
ఓకే.
ఏ ముందు నుంచే మనం అంతా మాకు నెల రోజుల ముందు నుంచే నిద్ర పట్టదు.
హ్మ్.
ఎలా తయారు చేయాలి, ఏ డిజైన్ చేయాలి, కొత్తగా ఎలా చేద్దాం.
హ్మ్. ఓకే. అంటే ఎవ్రీ ఇయర్ డిజైన్ అంటే చేంజ్ చేస్తూ ఉంటారా?
ఎవ్రీ ఇయర్ అంటే అక్కడ వేసి మండపాన్ని బట్టి దానికి అనుగుణంగా
ఓకే. అంటే ఎలా ఇప్పుడు చేసిన తర్వాత వెంటనే తీసుకెళ్తారా? పూజలు చేసుకొని తీసుకెళ్తారా? మామూలుగా తీసుకెళ్ళి మీరే మీరే హ్యాండ్ ఓవర్ చేస్తారా సార్?
మేమే తీసుకెళ్తామండి.
ఓకే.
ఇక్కడి నుంచి కొన్నిసార్లు అవసరాన్ని బట్టి అంటే టైం కూడా ఉండదు కదండీ. ఇక్కడి నుంచి మనం బాలాపూర్ వెళ్ళడానికి ట్రాఫిక్ అది.
అవును. అవునవును. అవునవును.
ఇక్కడ ఊరేగింపు స్టార్ట్ చేసి మళ్ళీ ఊరు వెళ్ళాక అక్కడ బాలాపూర్లో మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
ఓకే. అంటే ఈ లడ్డు అనేది మీరే మీ సొంతగానే ఇస్తున్నట్టా సార్ ఇది?
మన సొంతంగానే మనం ఉచితంగా అంటే మనం భక్తిపూర్వకంగా సమర్పిస్తామండి.
హ్మ్. ఓకే.
డబ్బులేం తీసుకోము.
ఓకే. అంటే హ్మ్.
అలాగే 2 కిలోలు వెండి గిన్నె. అంటే ఆక్షన్‌లో తీసుకున్న వాళ్ళకి మనకి అవకాశం వచ్చిన ఫస్ట్‌లో స్టార్టింగ్‌లో మనం ఒక ప్లాస్టిక్ బౌల్‌లో పెట్టిచ్చాం.
హ్మ్. ఓకే.
పెట్టిచ్చి అక్కడ కూర్చుంటే దేవుడి ముందు కూర్చుని పూజలవి జరుగుతుంటే నాకు ఒళ్ళు జలదరించింది.
హ్మ్.
ఇదేంటి ఇంత పవర్‌ఫుల్ గాడ్‌కి ఎక్కడైనా మట్టి గణపతులే అన్నీని.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడేదో మహత్యం ఉంది. ఆ స్థల ప్రభావం అవ్వచ్చు, ఆ బొడ్రాయి, ఆ బాలాపూర్ చౌరస్తా అయన్నీ మరి వాళ్ళ ఊరు చేసుకున్న పుణ్యం అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా కమిటీ మెంబర్సు మతాలకి, కులాలకి అతీతంగా అందరూ కలిసికట్టుగా చేస్తారు.
హ్మ్.
భజనలు చేస్తారు. అన్నదానాలు చేస్తారు. నేను కూడా డైలీ ఎళ్ళి ఒక అరగంటైనా అక్కడ కూర్చొని భజనలో పాల్గొని వస్తుంటాను.
ఓకే. అంటే ఇప్పుడు ఆ లడ్డు చాలా పవిత్రమైందని చెప్పి పోటీపడి వేలం వేస్తున్నారు.
అవునండి.
అది చూసినప్పుడు మీకెలా అనిపిస్తుంది? అంటే మనం చేసిన లడ్డు గదా!
అమ్మో! ఆ! నేను చేశాను, ఎవరు చేసినా అండి అది నా దగ్గర ఉన్నంత సేపు అది ఆహారం అంతవరకే అండి. ఆహారం ఫుడ్ ఐటెమ్ అంతే.
హ్మ్. హ్మ్.
ఆ దేవుడి దగ్గరికెళ్ళేటప్పటికి దానికొక కళ, మహాత్యం, ఒక ఆకర్షణ వత్తది. నా దగ్గర ఉన్నంత సేపు మా పిల్లలు గాని ఎవరు పట్టించుకోరు.
హ్మ్.
అక్కడికెళ్ళేటప్పటికి ఇంక అందరూ ఫోటోలు దిగుతారు. నాతో దిగుతారు, లడ్డూతో దిగుతారు, ఆ దేవుడితో దిగుతారు. అది ఆ స్థల ప్రభావం అండి. మనదేముండదు. ఎవరైనా చెయ్యొచ్చిది. ఎవరు చేసినా వాళ్ళు ప్లాస్టిక్ బౌల్లో అన్నా తీసుకుంటారు, వెండి పళ్ళెంలో ఇచ్చినా తీసుకుంటారు, బంగారం పళ్ళెంలో ఇచ్చినా తీసుకుంటారు. కానీ అదంతా దేవుడి మహిమ అంతే.
కానీ మనకి ఒక ఆత్మ సంతృప్తి అనేది వస్తుంది కదా సార్. అంటే మనం అంటే దాంట్లో కూడా మనం ఒక భాగమైనామని.
అది మామూలు అదృష్టం కాదండి. నేనేదో పొట్టకూటి కోసం నాకన్నా గొప్ప వ్యాపారస్తులున్నారు.
హ్మ్. హ్మ్.
అయినా కూడా నాకే దక్కిందంటే ఇది మామూలు అదృష్టం కాదు. నేనేదో పూర్వజన్మ సుకృతం.
హ్మ్. హ్మ్.
నాకు ఇంకేం కోరికలు లేవు.
హ్మ్. హ్మ్.
ఓహ్! నాకిది చాలా సంతృప్తి.
హ్మ్.
మామూలు కాదండి. జీవితం ధన్యమైనపోయినట్టే.
ఓకే. ఎన్ని కిలోలు చేస్తారు? ఏమేం ఏది ఎన్ని కేజీలు వాడతారు సార్?
దీనికి మా దగ్గర అన్నీ ఉంటాయండి.
హ్మ్.
ఉజ్జాయింపుకి అన్నీ వేస్తుంటాం.
ఓకే.
ఆ టేస్ట్ రావడం కోసం.
హ్మ్. హ్మ్.
ఇది ఇది చిన్న లడ్డే కాబట్టి మనం అన్నీ ప్రిపేర్ చేసుకుని టక్ టక్మని చేసేస్తాం.
అవును. ఓకే. అంటే ఇది మామూలుగా ఎక్కువ రోజులు ఉంటుంది కదా సార్? దానికి
ఎక్కువ రోజులు ఉండడానికి కొంచెం కొంచెం వేడి మీద కడతాం అనమాట అండి.
ఓకే.
కొంచెం ఉడుకుతనం అంటే మనకి ఏ ఫుడ్ ఐటెంకైనా తడి తగలకూడదు.
హ్మ్. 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 హ్మ్.
అంచేత మనం జాగ్రత్తలు తీసుకుంటాం.
ఓకే. ఇప్పుడు మీరు ఈ లడ్డు మీరు చేశారు కదా సార్.
అవునండి.
అక్కడికెళ్ళినప్పుడు ఆ లడ్డు మీరే చేశారని అందరూ అడగడం, చేయడం చేస్తూ ఉంటారు కదా!
అవునండి.
అది ఎలా ఎవరన్నా అట్లా ఎలా?
ఇంకా అది మనం మాటలతో చెప్పలేని ఆనందం అండి అది.
హ్మ్. హ్మ్.
చాలా గర్వంగా ఉంటది. చాలా గౌరవంగా ఉంటది. నేను మా చుట్టాలు లేకపోతే మా ఊరోళ్ళు, నేను మా షాప్‌లో ఎక్కడెక్కడ ఉందో మా షాప్ కొనుక్కుని ఈ గణపతి భక్తులు గాని, లేకపోతే మా కస్టమర్స్ కానీ అందరూ కూడా చాలా మమ్మల్ని బ్లెస్సింగ్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. సార్ మీరు ఫస్ట్ ప్లాస్టిక్ దాంట్లో లడ్డు తయారు చేసామన్నారు.
అవునండి.
అట్లా అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు వెండికొచ్చారు.
మాకు ఫస్ట్ అవకాశం వచ్చినప్పుడు ప్లాస్టిక్ బౌల్‌లో పెట్టిచ్చామండి.
ఓకే.
నాకప్పుడు నాకు చిన్న అదే ఈ ఇంత భగవానుడికి ఈ ప్లాస్టిక్ బౌల్‌లో ఏటని చెప్పేసి నెక్స్ట్ ఇయర్ స్టీల్ బౌల్‌లో పెట్టాం.
హ్మ్. ఓకే.
అప్పటికి నాకు తృప్తి లేదు. తర్వాత పంచలోహాల్లో పెట్టాం.
హ్మ్. హ్మ్.
తర్వాత వెండి ఇత్తడిలో పెట్టాం. ఇప్పుడు వెండికొచ్చిందండి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఫ్యూచర్‌లో ఎప్పుడైనా బంగారం బౌల్‌తోటి పెట్టాలని నా కోరిక. అంటే నేను వాస్తవంగా ఒక రూ. 100 ఖర్చు పెట్టను పిసినారోడిని.
హ్మ్.
అలాంటిది ఆ భగవంతుడు ఇంత సేవ చేయించుకుంటున్నాడంటే నాకే ఆశ్చర్యంగా ఉంటది. అది మిరాకిల్ తప్ప మాకొచ్చిన అదృష్టం అది.
అవును.
పూర్వజన్మలో మా భార్య, మా పిల్లలు వాళ్ళ అదృష్టం కావచ్చు.
ఓకే. ఇప్పుడు ఆ లడ్డు వెండి గిన్నెలో పెట్టి లడ్డు మీద పేపర్ ఏది పడతది?
పేపరు ఈ ఈడిబుల్ గోల్డ్ అనమాట అండి. ఇది తినేయచ్చు, పలచగా ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్.
ఇది కూడా వేస్తుంటాం.
ఓకే.
ఇంతకుముందు ఇందులో సిల్వర్ ఉండేది. మన కాజు బర్ఫీల మీద అది వేస్తాం.
హ్మ్. ఓకే.
అలాంటి దాంట్లోనే కొంచెం గోల్డ్ ఇది. ఇది పైన డెకరేషన్ చేసి ఇవ్వటం జరుగుతుందండి.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు లడ్డు కొన్న వాళ్ళకి అదృష్టం అంటారు. మీకు ఇది చేయడం వల్ల ఇయ్యడం కూడా ఒక ఇదే కదా సార్. అంటే దానికి ఎంత అయితది ఏంటనేది ఆలోచిస్తే ఇది మీకు కూడా కలిసొచ్చినట్టే అనుకోవచ్చా?
ఇది కొన్నవాళ్ళు బాలాపూర్ అంటేనే ఒక అర్థం ఉందండి.
హ్మ్.
బా అంటే భాగ్యాలు, సిరులు వసగే, లా అంటే లడ్డు, పూ అంటే పూజల అనంతరం, రూ అంటే రూపాయలు వెచ్చించి,
హ్మ్. అవును.
ఎక్కడికక్కడ బారులు తీరి ఎలాంటి వాళ్ళండి,
హ్మ్.
వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, ప్రముఖులు చాలామంది, రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ కూడా ఆ భక్తి భావంతో ఆ ఆక్షన్లో వేలంలో దక్కించుకోవాలని చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తుంటారు.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు గణేష్ అంటేనే ఆయనకి భోజన ప్రియుడు కదా సార్.
అవునండి.
21 కేజీల లడ్డు పెడుతున్నారంటే ఆ గణేష్ కూడా ఖుషి అంటే సంతోషపడ్డట్టే కదా!
అవునండి.
అది మీరు చేయడం అనేది అది మీ
అది నేను చేసినా ఎవరు చేసినా అండి, ఇది నా ఒక్క గొప్పతనం కాదండి.
హ్మ్.
అది ఇక్కడ ఉన్నంతసేపు అసలు నేనే ఇస్తానని మా ఈ ఈ ఈ కాపురాలో ఎవరికి కొంతమంది తెలిసే ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ చేతిలో పెట్టగానే దానికి ఒక ఆకర్షణ, బలం, శక్తి వస్తుంది. అది ఆ స్థల ప్రభావం, బాలాపూర్ స్థల ప్రభావం. అక్కడ బొడ్రాయి దగ్గర వీళ్ళు మండపం వేస్తారు, దానివల్ల అక్కడ పవర్ ఉందంతే.
హ్మ్. ఓకే. అంటే ఇది ఎంతమంది తయారు చేస్తారు? మీరే స్వయంగా చేస్తారా? లేదా ఎట్లా?
మా మా వర్కర్స్ మేము అందరు కలిపి ఈ బాలాపూర్ అంటేనే మాకు నెల రోజులు నిద్ర పట్టదండి నాకు.
ఓకే. ఓకే.
నాకేమన్నా ఐడియాలు వస్తే అర్ధరాత్రి లేసిపోయి మా కుర్రోళ్ళకి, మా అసిస్టెంట్లకి వాళ్ళకి మెసేజ్లు పెడతాను.
హ్మ్. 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 హ్మ్.
పెట్టి పొద్దుట ఇలా ఇలా చేద్దామని చెప్తాను. దాన్ని బట్టి మార్నింగ్ డిస్కస్ చేసి అది ఎలా చేద్దాం అన్నది ఆలోచించి చేస్తాం అన్నమాట.
హ్మ్. అంటే లడ్డు మిక్చర్ అనేది ఎవ్రీ ఇయర్ అనేది ఐటెమ్స్ చేంజ్ చేస్తా ఉంటారా సార్?
లేదండి.
హ్మ్.
ఎప్పుడు అంటే ఫస్ట్లో లావు బూంది ఇచ్చాము, తర్వాత మోతీ చివురు లడ్డు ఇచ్చాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఒక ఇయర్ ఏమైందంటే నేను మా దగ్గర అన్నమయ్య లడ్డు అని చేయడం మొదలెట్టాం.
హ్మ్.
అది మేము ఒక వారం రోజుల ముందర మండపం చూడడానికి వెళ్తాం, ఆ కమిటీ వాళ్ళని కలవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు ఈ లడ్డు ప్రసాదం అందరికీ పంచిపెట్టాను అక్కడ, ఈ అన్నమయ్య లడ్డు.
హ్మ్. ఓకే.
కరెక్ట్గా అదే టైంకి అక్కడ వెంకన్నబాబు సెట్టింగ్ వేస్తున్నారు, తిరుపతి సెట్టింగ్.
హ్మ్. హ్మ్. ఓకే.
దీనికి దానికి సింక్ అయింది. అసలు నాకు తెలియదు,
హ్మ్.
అలాగా మిరాకిల్గా జరిగింది. ఇంక అప్పటి నుంచి ఇది టేస్ట్ బాగుంది, టేస్ట్ బాగుంది, అహో చాలా బాగుంది, చాలా బాగుంది, తిరుపతి లడ్డు కన్నా బాగుంది అనేటప్పటికి ఇంకా ఇదే కంటిన్యూ చేస్తున్నా. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఏదైనా ఒక ప్రసాదం ఉందనుకోండి, దాన్ని చూడగానే ఇది అన్నవరం ప్రసాదం, లేకపోతే ఇది తిరుపతి లడ్డు, లేకపోతే ఇది అన్నవరం ప్రసాదం, ఇలా శ్రీశైలం ప్రసాదం మనం చెప్పేయగలుగుతాం. అలాగే మన బాలాపూర్ లడ్డు కూడా ఒక ఐడెంటిటీ ఉండాలని నేను దానికోసం చెయ్యాలని నా ఉద్దేశం.
హ్మ్.
ఇంక అప్పటి నుంచి ఇంచుమించు ఈ అన్నమయ్య లడ్డే మనకి ఇదే చేయమంటున్నారు వాళ్ళు కూడా.
ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు సార్ లడ్డు విషయంలో మీరు ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు?
అది ఏం చేయాలి ఏంటన్నది చెప్పలేమండి.
ఓకే.
ఆ భగవంతుడు ఆయన ఆజ్ఞ మాకు ఆలోచన కలగజేస్తుంటాడు. దాన్ని బట్టి మేము ముందుకెళ్తూ ఉంటాం.
హ్మ్.
అది ఎలాగే ఏంటన్నది, ఇదైతే ఫ్యూచర్లో ఎప్పటికైనా గోల్డ్ది ఇవ్వాలని, ఇప్పుడు వెండి దాకా వచ్చింది, గోల్డ్ది ఇవ్వాలని కోరుకుంది.
హ్మ్. హ్మ్.
అది ఎలా జరగాలి ఏంటన్నది నేనేం చెప్పలేను. ఆలోచన అయితే ఉంది, అది మీ ముందుకు పెట్టాను, మీ అందరికి తెలియజేస్తున్నాను.
హ్మ్. హ్మ్. అంటే 10 సంవత్సరాల నుంచి ఇంకా ముందు కూడా కొనసాగబోతుంది.
నా ఊపిరి ఉన్నంత వరకు, మా కుటుంబం ఉన్నంత వరకు, మా వంశం ఉన్నంత వరకు, మా వ్యాపార సంస్థలు ఉన్నంత వరకు ఈ సేవ చేసుకుంటూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
మనిషి అయి పుట్టాక భగవంతుడు ఏదో ఒక మార్గం చూపిస్తాడు.
హ్మ్.
మానవ సేవే మాధవ సేవ, మాధవ సేవే మానవ సేవ అన్నట్టు. ఇప్పుడు వీళ్ళు కూడా ఈ వచ్చిన డబ్బుల్ని గుళ్ళు గోపురాలకి, పాడైపోయిన గుళ్ళకి, లేకపోతే ఎక్కడైనా ఫ్లడ్స్ వస్తే వాళ్ళకి ఇస్తుంటారు. మీరు చూసే ఉంటారు, అక్కడ ఎక్కడెక్కడ ఏం ఖర్చు పెట్టారు అన్నీ రాసి ఉంటారు మండపం ముందు.
హ్మ్. హ్మ్.
అంచేత ఇది ఒక మంచి మార్గం.
ఫైనల్‌గా ఏం చెప్పాలనుకుంటారు?
ఇప్పుడు దేవుణ్ణి నేను ప్రార్థించేది ఏంటంటే, నేను కోరుకునేది ఏంటంటే, ఈ కరోనా లాంటివి వస్తున్నాయి, అలాంటివి రాకుండా చూడమని, అలాగే ఫ్లడ్స్ వస్తున్నాయి, ఇలాంటివి రాకుండా ప్రపంచం అంతా బాగుండాలి, యుద్ధాలు అవి రాకుండా మానవాళి ప్రపంచం అంతా బాగుండాలి అని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఇది ఎట్లా సార్ ఇది అంతా వేడి తగ్గేదాకా ఉంచుకుంటారా ఇలా కలిపేసేదాకా?
అవునండి.
ఇదంతా గట్టి పడిపోద్దా సార్ ఇట్లా మెత్తగా ఉన్నదంతా?
అవునండి. ఒక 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 రోజు ఈవినింగ్కి హార్డ్ అవుతుంది.
హ్మ్. ఓకే. అంటే డేస్ పెరిగిన కొద్దీ గట్టిదనం వచ్చేస్తూ ఉంటుంది.
గట్టిదనం వస్తుందండి.
ఎన్ని రోజుల వరకు ఉంటది సార్ ఇట్లా?
ఉంటుందండి. అంటే మాకు ఈ ఆక్షన్లో తీసుకున్న వాళ్ళు మాకు కొంచెం ప్రసాదం ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళకి 20 కిలో సరిపోదు.
ఓకే.
మళ్ళీ వాళ్ళ వాళ్ళ టేస్ట్ ప్రకారం ఒక ఒక 500 కిలోలు అవ్వచ్చు, 100 కిలోలు అవ్వచ్చు, 1000 కిలోలు అవ్వచ్చు.
మళ్ళా.
వాళ్ళు ఆర్డర్ ఇస్తారు. మాకు కూడా కొంచెం ఇస్తారు.
హ్మ్.
మేము ఆ ప్రసాదాన్ని మేము కొన్న స్థలాల్లో, పొలాల్లో జల్లుతాం.
అదే. అది వాళ్ళు హ్మ్.
మాకు కూడా ఒక రెట్టు ఉన్నది 10 రెట్లు పెరిగినాయి.
హ్మ్. హ్మ్.
మరి అది ఆ దేవుడు మహా తక్కువ టైంలో మరి అది కూడా ఏదో మా తాతలు ముత్తాతలు అప్పుడు కొన్నది కాదు.
ఓకే. అవునవును. అదే అది దైవకార్యం కాబట్టి అది మీ చేతిలో జరగాలని జరుగుతుంది అంతే.
అదే అండి, అవకాశం రావడం అన్నది మామూలు విషయం కాదండి అది.
అవునవును.
మొత్తం ఇదే
జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి
జై. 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 జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో balapur ganesh మహారాజ్కి.
జై. జై. జై.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.